ప్రార్థించండి, పాల్గొనండి, రక్షణ పొందండి. జమ్మలమడుగు పట్టణ ప్రజలకు దైవికమైన శుభవార్త. ప్రప్రథముగా మన జమ్మలమడుగు పట్టణమందు గొప్ప మిషనరీ విలియం కేరీ గారి జీవిత చరిత్ర ఒక్కరోజు సువార్త కూడిక. రండి, పాల్గొనండి, రక్షణ పొందండి. ఎల్ఈడి బిగ్ స్క్రీన్ పై విలియం కేరీ గారి జీవిత చరిత్ర చూపించబడును. స్థలం సిఎస్ఐ గ్రౌండ్, మైకేల్ బాబు బంగ్లా. తేదీ 2025 ఆగస్టు 17వ తేదీ ఆదివారం సాయంత్రం 6 గంటలకు. రండి, పాల్గొనండి, రక్షణ పొందండి. ఈరోజు నీ చేతిలో బైబిల్ ఉందంటే అది విలియం కేరీ త్యాగపూరితమైన చరిత్ర. ఈ ఒక్కరోజు సువార్త కూడిక మీకోసమే, మీ రక్షణ కోసమే. కుటుంబ సమేతంగా రండి, ఆశీర్వాదాలు పొందండి. కూడిక అనంతరం ప్రేమ విందు కలదు. రండి, తరలి రండి, రక్షణ సువార్త వినండి, రక్షణ పొందండి.